Super star Mahesh Babu 29వ movie press meet వాయిదా పడింది. ఈ నెల 22న జరగాల్సిన ప్రెస్ మీట్లో చాలా విషయాలు రాజమౌళి అనౌన్స్ చేస్తారనేంతగా హైప్ క్రియేట్ అయింది. కట్ చేస్తే ఆ ప్రెస్ మీట్ లేదు. మీడియాకు ఈ ప్రాజెక్టు తాలూకు చిన్న విషయం కూడా అప్డేట్ చేసింది లేదు. లాంచింగ్ నుంచి సీక్రసీ మెయింటైన్ చేస్తూనే ఉన్న రాజమౌళి తన టీంతో సినిమాలోని వింతలు రివీల్ చేయిస్తున్నాడే తప్ప తనేం చెప్పట్లేదు. కానీ ప్రెస్ మీట్లో అఫీషియల్గా తేల్చాల్సిన విషయం అనఫీషియల్గా మరో స్టేజ్ మీద చెప్పాల్సి వస్తోందా? ప్రెస్ మీట్ ఉంటుంది కానీ కెన్యా షెడ్యూల్ తర్వాతేనా? అప్పటిలోగా 12,000 కోట్లు రాబట్టేంత సీన్ ఉన్న మూవీ అంటూ ప్రచారాలు తప్ప వివరాలు రావా? అసలేం జరుగుతోంది? ఏం జరగబోతోంది? Take a look.
Super star Mahesh Babu హాలీవుడ్లో సెటిల్ అయిన బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రా, మలయాళ హీరో పృథ్వీరాజ్తో కలిసి రాజమౌళి తీస్తున్న SSMB 29 ఓ సాహసికుడి వీరగాథ అని మాత్రమే అందరికీ తెలుసు. కానీ కథేంటి, సినిమా టైటిల్ గోల్డా, మహారాజా లేదంటే మరొకటా అనేది తేలలేదు. నిజానికి ఏప్రిల్ 22న ఇంటర్నేషనల్ మీడియా సాక్షిగా ప్రెస్ మీట్ పెట్టి టైటిల్తో పాటు సినిమా డీటెయిల్స్ని కూడా రాజమౌళి అనౌన్స్ చేసే ప్రయత్నం జరిగింది. మేకింగ్ వీడియోలు, ఫిలిం టీం చిన్న చిన్న బయట్లతో కూడిన ఇంటర్వ్యూలు కూడా తీసిపెట్టారు. సడన్గా ప్రెస్ మీట్ ఆలోచనలు వాయిదా పడినట్టు తెలుస్తుంది. ప్రెజెంట్ హైదరాబాద్లో కొత్త షెడ్యూల్ కోసం ప్రియాంక చోప్రా వచ్చేసింది. మూడో షెడ్యూల్ పూర్తయ్యాక నాలుగో షెడ్యూల్లో సాంగ్ని షూట్ చేయబోతున్నారు. 550 మందితో ప్లాన్ చేసిన ఆ పాట కోసం భారీ సెట్ కూడా సిద్ధమవుతోంది. అయితే ప్రెస్ మీట్ వాయిదా పడితే మేలో మరి మీడియా ముందుకు రాజమౌళి టీం వస్తుందా, జూన్లో వస్తుందా, ఇలా ఎప్పుడు ఇంటర్నేషనల్ మీడియా ముందు సినిమా డీటెయిల్స్ అనౌన్స్ చేస్తారనేది ఇంతవరకు తేలలేదు. రాజమౌళి తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. అయితే ఇప్పుడు నాని మూవీ రిలీజ్కు సిద్ధమవుతుంది. హిట్ 3 ఈవెంట్ జరగబోతోంది. ఈ ఈవెంట్కి రాజమౌళి చీఫ్ గెస్ట్ అన్నారు. అక్కడైనా SSMB 29 movie తాలూకా చిన్న విషయమైనా రివీల్ కాకుండా ఉంటుందా అని సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అయితే ప్రెస్ మీట్లు తప్ప మరెక్కడా తన మూవీ గురించి మాట్లాడనని, దాని తాలూకా ప్రశ్నలు అడగకుండా ఉండేలా PR టీంకి ముందే ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళాయట. ఆఖరికి ఈవెంట్లో యాంకర్స్ కూడా SSMB 29 movie details అడగద్దనేది రాజమౌళి condition అని తెలుస్తోంది. కాకపోతే మే నెలలోనే భారీ ప్రెస్ మీట్ పెట్టాలనేది రాజమౌళి కొత్త ఆలోచనని తెలుస్తోంది. Avatar fame James Cameron India tour వాయిదానే press meet post pone అవటానికి రీజన్ అని తెలుస్తోంది. ఏది ఏమైనా ప్రెజెంట్ థర్డ్ షెడ్యూల్ షూట్ పూర్తి చేసి తర్వాత సాంగ్ షెడ్యూల్కి ప్రిపేర్ అవ్వటమే రాజమౌళి ప్రెజెంట్ టాస్క్. అదయ్యాక కెన్యా అడవుల్లో యాక్షన్ సీక్వెన్స్ ఉంటుందట. అదయ్యాక అంటే మే ఎండ్లో ప్రెస్ మీట్ పెట్టే ఛాన్స్ ఉందని తెలుస్తోంది.